సక్రమంగానే ఉన్నాయా, లేదు ఎక్కువగా ఉంటే ఎందుకు ఉన్నాయి అనేది మేము దానిపైన ఒక అవగాహన కలిగించుకుంటాము. మన రాజధాని ప్రాంతం కాబట్టి ఇక్కడున్న ఎస్టిమేటెడ్ పాపులేషన్ రేషియోకి మించి ఉంటారు. ఎందుకు రాజధాని కాబట్టి చాలామంది మనకి మైగ్రేషన్ వస్తారు కాబట్టి మనకి రేషియోకి మించే ఉంటారు. అట్లాంటివి మేము అనలైజ్ చేయడం కోసం ఈ పీరియడ్ మాకు ఇచ్చారండి. దాని తర్వాత 29 ఇదంతా అంతా చూసుకున్న తర్వాత అంత సక్రమంగా ఆ వివరాలను కూడా కలెక్ట్ చేస్తారండి. దీంతో పాటుగా తప్పొప్పులు నమోదులు ఏమన్నా జరిగి ఉండాల్సిన అవసరం ఉంటే, అంటే వాళ్ళ డోర్ నెంబర్ కరెక్షన్ కానీ, అలాగే వారి జెండర్ నేమ్ పురుషుడికి బదులుగా స్త్రీ పడినా, స్త్రీకి పడిన పురుషుడికి బదిలినా, ఇట్లా ఆ నమోదులో ఎటువంటి తప్పులు దొరికినా కూడా అవన్నీ సరిచేయడానికి కోసం ఆ డేటా తీసుకుంటారండి. దీంతో పాటుగా 1/1 మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా నమస్కారం అండి. 1/1/2025 అర్హత తేదీతో మరి ఒకసారి ప్రభుత్వం ఓటర్ల నమోదు కార్యక్రమాన్ని చేపట్టిందండి. ఆ నమోదు కార్యక్రమంలో భాగంగా అందరు పొలిటికల్ గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల వారందరికీ కూడా ఆ విషయాన్ని మేము విధిగా తెలియపరచవలసి ఉంది. అందుకోసమని వారితో ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నామండి. 1/1/2025 క్వాలిఫైయింగ్ డేట్తో మన ఓట్ల నమోదు కార్యక్రమము అనేది రేపు మంగళవారం 20వ తారీఖు నుంచి ఈ స్కెడ్యూల్ మొదలవబోతోందండి. మొదటిగా ఈ కార్యక్రమంలో భాగంగా మనం ప్రతి ఇంటికి ఏదైతే బిఎల్ఓస్ ఉన్నారో ప్రతి పోలింగ్ స్టేషన్స్కి వారు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ పరిధిలో ఉన్న ఓటర్ లిస్టుని అంతటిని కూడా చెక్ చేసి ఆ ఓటర్ లిస్టులు ప్రకారంగా ఉన్న వివరాలు కరెక్టేనా, అంటే ఆ ఇంట్లో ఇంకెవరైనా అర్హత కలిగినటువంటి ఓటర్లు మిగిలిపోయారా నమోదు చేసుకోవడానికి అన్ని వివరాలు సేకరిస్తారు. అలాగే ఆల్రెడీ ఆ ఓటర్లకు సంబంధించినటువంటి నమోదులో ఏదైనా తప్పులు ఉన్నాయా, ఏమైనా సరి చేసుకోవాల్సిన అవసరం ఉందా అనేటువంటి సమాచారాన్ని సేకరిస్తారు. దాంతోపాటుగా ఆ ఓటర్లకు సంబంధించిన ఫోటోలు సరిగ్గానే ఉన్నాయా, వారిని గుర్తింపు ఓటర్ల ఐడి కార్డు తీసుకొని వస్తే వారిని గుర్తించడం జరుగుతుందా, వారి ఫోటోలకు బదులుగా వాళ్ళకి సంబంధించిన ఆధార్లు కానీ ఇంకేదైనా ఫోటోలు అక్కడ ఉన్నాయా, ఇవన్నీ వెరిఫై చేసి ఒకవేళ వారి ఫోటోలు సరిగా లేకపోయినట్లయితే, నల్లగా ఉన్నా గుర్తించడానికి వీలు లేకుండా ఉన్న ఫోటోలను సరైన ఫోటోలను తీసుకుంటారు. అలాగే వారి ఆ వివరాలు సేకరిస్తారు. దానికి ముందుగా 1/1/10/2024 ఈ సంవత్సరంలో మనం ఇంకొక పార్ట్ మిగిలిపోయిందండి. ఆ రోజుకి కనుక అర్హత ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ వివరాలు సేకరిస్తారు. ఇవి కాకుండా ఓటు నమోదు ఓటుగా పోలింగ్ స్టేషన్స్లో ఏదైనా ఆ ముఖపత్రంలో కానీ, ఆ పోలింగ్ స్టేషన్ సంబంధించినటువంటి బిల్డింగ్లో కానీ ఏదైనా మార్పులు చేర్పులు చేయాల్సి ఉన్నట్లయితే ఆ వివరాలన్నింటినీ కూడా చూస్తారండి. దీంతో పాటు ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్ని వాళ్ళు పరిశీలన చేసి ఏదైనా పోలింగ్ స్టేషన్ ఎలక్షన్ కండక్ట్ చేసుకోవడానికి అనుకూలంగా లేనట్లయితే ఆ ప్రపోజల్స్ కూడా వాళ్ళు సబ్మిట్ చేయడానికి తగిన విధంగా సమాచారం సేకరించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ నెల 20వ తారీఖు నుంచి 18/10 అక్టోబర్ వరకు ఈ ప్రక్రియ జరుగుతుందండి, ఇంటింటికి తిరిగే కార్యక్రమం. ఆ రోజు వరకు ప్రతి ఒక్క ఓటర్లు వాళ్ళ ఇంట్లో లభ్యంగా ఉండి వాళ్ళ ఓటర్ లిస్టులో ఇంకెవరైనా కొత్తగా ఇంట్లో నమోదు చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నా, వాళ్ళ ఓటులో ఏదైనటువంటి మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారనేసి నేను ఈ పత్రికా ముఖంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వారి ద్వారా ప్రజలందరినీ కోరుకోవడం జరుగుతుందండి. దీని తర్వాత ఈ 19/10 నుంచి 28/10 వరకు ఒక్కొక్కసారి ఈ చేసిన మార్పులన్నీ సరిచూసుకొని మేము 29వ తారీఖున ఓటర్ లిస్టుని అన్ని పోలింగ్ స్టేషన్స్లో ప్రచురించడం జరుగుతుందండి. ఆ ప్రచురించినటువంటి పోలింగ్ లిస్టు పైన, ఓటర్ లిస్టు పైన ఒక నెల రోజుల పాటు, అంటే 29/10 నుంచి 28/11 వరకు, అక్టోబర్ 29 నుంచి నవంబరు 28 వరకు క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్, కొత్తగా ఏదైనా నమోదు చేసుకోవాలన్నా, అబ్జెక్షన్స్ ఏమన్నా ఉన్నా, వాళ్ళు ఓటును ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి, ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి మార్పులు చేసుకోవడానికి క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ తీసుకుంటామండి. ఇందులో భాగంగా ఎవరికైనా రెగ్యులర్ రోజుల్లో ఈ అబ్జెక్షన్స్ కానీ క్లెయిమ్స్ కానీ ఇవ్వడానికి అవకాశం లేనట్లయితే ఉద్యోగస్తులు కానీ, పని నిమిత్తం వేరే ప్రదేశాలకు వెళ్ళే వాళ్ళకి కానీ వీలు అవ్వని అవసరం ఉంటుంది. కాబట్టి వారికి స్పెషల్ క్యాంపెయిన్ డేస్ అనేసి సెలవు రోజుల్లో శని ఆదివారాల్లో ప్రత్యేకంగా క్యాంపులు నిర్వహించి వారి దగ్గర కూడా ఈ అర్జీలు స్వీకరిస్తామండి. అయితే ఆ తేదీలు ఇంకా కూడా ప్రభుత్వం నిర్ధారించలేదు కాబట్టి ప్రస్తుతం తెలియపరచలేకపోతున్నాము. ఆ వివరాలని ప్రభుత్వం నిర్ధారించిన వెంటనే మరలా ఇలాగే మీకు పత్రికల ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుందండి. ఈ విధంగా వచ్చినటువంటి అర్జీలపైన విచారణ చేసి డిసెంబర్ 24 వరకు విచారణ చేస్తామండి. విచారణ చేసిన తర్వాత ఫైనల్ ఓటర్ లిస్టు 6/1/2025, అంటే వచ్చే సంవత్సరం 6వ తారీఖున, జనవరి 6వ తారీఖున పబ్లిష్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఓటర్ల నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారనేసి మీ అందరినీ కూడా ఈ పత్రికా ముఖంగా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను.